Aarudhra agriculture YouTube channel స్వాగతం. ఈ వీడియోలో మనం వరి సాగు చేస్తున్న రైతులు అధిక దిగుబడి కోసం మనం హైబ్రిడ్ వరి విత్తనాలని బాగా దిగుబడినిచ్చే రకాలను ఎంచుకొని మనం సాగు చేస్తున్నాం. అయితే నిపుణులు చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే మనం ఈ హైబ్రిడ్ అధిక దిగుబడినిచ్చే రకాలను వాడుతున్నామో దానికి తగినట్టుగా మనం ఎరువుల యాజమాన్యాన్ని కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. అంటే కొంచెం అధిక మోతాదులో వాడాల్సిన అవసరం ఉంటుంది అన్నమాట. అంటే ఎందుకు అని అంటే ఇప్పుడు మనం ఒక చిన్న సింపుల్గా చెప్పాలంటే ఒక ఐదు లీటర్ల పాలిచ్చే బర్రె ఉంది, గేదె ఉంది అనుకో, దానికి ఇరవై ఐదు లీటర్లు పాలిచ్చే గేదెకు రెండింటికి సమానమైన మనం తిండి పెట్టినప్పుడు అవి మరి ఇప్పుడు ఈ ఐదు లీటర్ల పాలిచ్చే బర్రెకు ఆ తిండి సరిపోయిన తిండి ఇరవై ఐదు లీటర్ల పాలిచ్చే గేదెకు సరిపోదు కాబట్టి ఇట్లా అవి పాలు అన్ని పాలు ఇవ్వలేదు ఆ తిండితోటి. అంటే ఇవి ఇక్కడ కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే కొన్ని పదార్థాలను మనం తప్పనిసరిగా కొంచెం అధిక మోతాదులో వాడి ఈ లోటు లోటు అనేది ఏర్పడకుండా చూసుకున్నప్పుడు ఈ అధిక దిగుబడిని విత్తన సామర్థ్యం మేరకు అధిక దిగుబడిని సాధించేందుకు అవకాశం ఉంటుందని ఆ నిపుణులు చెప్తున్నమాట. అంటే ఇప్పుడు దాన్ని మనం కొన్ని కొన్ని భూములలో కూడా ఆ వ్యత్యాసం అనేది చౌడు భూములు, ఇసుక నేలలు అలాంటివి ఉంటాయి, వాటర్లో కూడా కొన్ని అదనంగా వాడాల్సిన అవసరం కూడా ఉంటుందన్నమాట. ఆ వాడినప్పుడే మనం సరైన ఆశించినంత దిగుబడిని మనం సాధించేందుకు అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు అదేంటిది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. స్థూలంగా మనం చూసుకున్నట్టయితే మొత్తంగా మనం ఈ వరికి అవసరమైన పోషకాలు ఏంటి అని చూసినట్టయితే దాంట్లో ప్రధానంగా ఫస్ట్ మన భూమిలో ఉండాల్సింది సేంద్రియ కర్బనం, తర్వాత phosphate, nitrogen, potash, boron, zinc, sulphur, calcium, magnesium, iron. ఇవి మనకు వాళ్ళు ఇప్పుడు ప్రధానంగా కావాల్సిన అతి ముఖ్యమైన పదార్థాలు అన్నమాట. అయితే మనం ఏం చేస్తున్నాం, ఒక ట్వంటీ ట్వంటీ ఒకటి వేస్తాము, ఒక రెండు బస్తాలు కాకపోతే ఐదు బస్తాలైనా యూరియా ఏమంటే వేస్తాం అన్నమాట. మిగతా వాటిని వేయము. ఒకరిద్దరు ఎవరు ఒక వేస్తే ఏం చేస్తారు, దానికి పొటాష్ వేస్తారు అనమాట. కానీ మిగతా వాటి జోలికి పోరు అనమాట. కానీ ఇది చాలా అది సరైన చర్య కాదనమాట. ఇరవై ఇరవై సున్నా వాడటం అంత వేస్ట్ ఇంకొకటి లేదనమాట. అంత చెత్త పిండి నా ఉద్దేశంలో ఇంకొకటి లేదు. ఏంటంటే దానివల్ల వేరుకులు అనే దాంట్లో ఏంది, యూరియా సగం ఉంటుంది, తర్వాత మన ఈ ఫాస్ఫేట్ సగం ఉంటుంది. అయితే ఇరవై ఇరవై వాడినప్పుడు ఏమవుతుందంటే ఈ ఫాస్ఫేట్ ఫాస్ఫరస్ రూపంలో ఉన్న ఇది ఏం చేస్తుంది, వెంటనే మొక్కకు తొందరగా అందేసి అది మొక్క బాగా ఎదిగేటందుకు పనిచేస్తుంది అనమాట. దానివల్ల ఏమైతుంది, చెట్టు కింద గడ్డిలాగా మొక్క అనేది వచ్చేసి మనకు అట్రాక్షన్గా, మనకు ఆకర్షణగా మనకు మొక్క కనిపిస్తుంది అనమాట. బాగా వచ్చింది చేను, బాగా పెరిగిందని మనకు అనిపిస్తుంది అనమాట. కానీ ఆ చేలో ఏమవుతుంది, మెత్తదనం అనేది ఉంటుంది, తీపిదనం అనేది ఉంటుంది అనమాట. ఆ మొక్కలో ఉండటం వల్ల ఏమవుతుంది, పురుగుని పురుగుని తెగుళ్ళని అది ఆకర్షిస్తుంది. అంతేకాదు చివరి దశకు వచ్చేసరికనే ఆ మనం వేసిన ఈ యూరియా, దీంట్లో ఉన్న యూరియా ఇవన్నీ కలిసి వేరుకుళ్ళు అనేది కూడా ఎక్కువ శాతం వచ్చినందుకు అవకాశం ఉందన్నమాట. ఈ సమస్య ఇంకా చౌడు నేలలు, తేలికపాటి నేలల్లో ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీ అనేది అసలు మొత్తం పూర్తిగా దాన్ని వాడటం బంద్ చేయాలని, బంద్ చేసేసి మీరు ఏ ఏదైనా సరే ఎరువుని, పొటాష్ ఉండే ఎరువుని మీరు తప్పనిసరిగా వాడుకోవాలి. ఒకవేళ లేదు నేను ట్వంటీ ట్వంటీ వాడతా అని అనుకున్నప్పుడు మీరు తప్పనిసరిగా ఎకరానికి ఇరవై ఐదు కేజీలు తగ్గకుండా ఫస్ట్ దమ్ములోనే మీరు పొటాషుని వాడాలన్నమాట. చాలామంది పైనుంచి కొట్టుకుందాం అని అనుకుంటారు. పైనుంచి ఇప్పుడు కొడితే ఇప్పుడు వేస్తే వంద శాతం పనిచేస్తుంది, అప్పుడు వేస్తే ఐదు శాతమే పనిచేస్తుంది. పైనుంచి కొట్టే అన్నీ అయ్యి ఒట్టి ఏదనేది తాత్కాలిక చర్యలు అనమాట. కాబట్టి ఫస్ట్ దమ్ములోనే మీరు పొటాషియం వేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఇప్పుడు ఈ పొటాషియం ఫాస్ఫేట్ కూడా ఏంటంటే మనం మామూలుగా పన్నెండు ముప్పై రెండు పదహారు తీసుకున్నప్పుడు దీంట్లో ఏంటంటే పన్నెండు శాతం యూరియా, ముప్పై రెండు శాతం ఫాస్ఫేట్, పదహారు శాతం పొటాషియం ఉంటుంది అనమాట. అదే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఇట్లా ఇవి తీసుకున్నప్పుడు ఏమైందంటే తక్కువ శాతం యూరియా ఉండి ఎక్కువ పొటాషు ఫాస్ఫేట్ ఉండే వాటిని తీసుకొని మనం వేసుకున్నప్పుడు వీటి వల్ల ఎక్కువ ప్రయోజనం కలుగుతుంది అనమాట. ఈ పొటాష్ అనేది ఏంటంటే మొక్క మనం నాటు పెట్టిన దగ్గర నుంచి పాలు గింజ మనం పాలు పోసుకునే వరకు కూడా ఎన్నో దానికి ప్రయోజనాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఒక్కొక్క దాని గురించి చెప్పాలంటే వీడియో చాలా పెద్దగా అవుతుంది కాబట్టి నేను ఇవన్నీ చెప్పడం కుదరదు. కాబట్టి ఏంటంటే దాన్ని ఇంపార్టెంట్ అనేది తప్పనిసరిగా వాడాలని మాత్రమే ఇక్కడ చెప్పదలుచుకున్నాను అనమాట. విడివిడిగా చెప్పిన వీడియోలు ఉన్నవి అనేది కావాలి వాటిని చూసుకోవచ్చు. అయితే ఏంటంటే ఇప్పుడు మనకు పొటాష్ అనేది దాంట్లో తప్పనిసరి కావాలి. ఇంకోటి ఏంటంటే ఈ బోరాన్ అనేది ఏదైతే ఉందో మనం బోరాన్ని ఏం చేస్తున్నామంటే ఆ పంట పొట్టకొచ్చిన దశ నుంచి మనం ఈనే టైం వరకు కూడా మనం ఇతర మందులతోటి కలిపి పైనుంచి స్ప్రే చేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా చేయటం చేయటం వల్ల ఏమవుతుందంటే దీనికి ప్రతిచర్య అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే వేరే వాటి మీద దీన్ని చర్య చేసే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది ఇంకో మందులతోటి కలిపినప్పుడు ఆ మందులు పనిచేయకుండా చేసే గుణం ఈ బోరాన్ ట్వంటీకి ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనం అప్పుడు అప్పుడు వచ్చేసరికి ఏమవుతుంది, దోమకు నల్లికి పురుగుకి అని ఇట్లా ఒక ఆరు రకాల ఐదు రకాల మందులను కలిపి మనం వీటిని కూడా కలిపి స్ప్రే చేస్తాం. చేయటం వల్ల ఏమైందంటే ఆ మందులు పని చేయకుండా పోతాయి. పోయినప్పుడు మనకు భారీ నష్టం అనేది జరుగుతుంది, ఆ రోగం అనేది తగ్గదు, ఇలాంటివి అవుతాయి అనమాట. అందుకోసమే నేనేమంటున్నానంటే ఈ బోరాన్ ట్వంటీని రెండు కేజీలు మనం ఫస్ట్ దమ్ము చేసేటప్పుడే వేసుకున్నట్టయితే మనం దీనికి ఈ పంట కాలమే కాదు వచ్చే పంట కాలానికి కూడా రెండు పంటలకు కూడా సరిపోయేటందుకు అవకాశం ఉంటుంది అనమాట. రెండు నుంచి మూడు కేజీలు మనం బోరాన్ని కనుక వాడినట్టయితే రెండు పంటల పనిచేస్తుంది. అప్పుడు మనం కలుపుకోవటం వల్ల ఎక్కువ మోతాదుల మందులను వాడటం వల్ల ఈ ప్రతిచర్య జరిగి మందులు పని చేయకుండా పోయే అవకాశాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఈ పోషక లోపం అనేది కూడా రాకూడదు. బోరాన్ యొక్క ప్రాధాన్యత ఏంటంటే ఇంతకుముందు ఎన్నో వీడియోలు చెప్పినాం, అది చాలా అతి ముఖ్యమైన మన ఈ పొటాష్ యూరియా ఎట్లనో అది కూడా అట్లనే, కాబట్టి దాన్ని కూడా తప్పనిసరి వాడాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఏంటంటే సల్ఫరు, కాల్షియము, మెగ్నీషియం ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అయినవి. ఇవి వివిధ రకాలుగా వాటిని మొక్కకు మనం ఎదుగుదలలో అనేక రకాల సమస్యలు రాకుండా మనం అవి చేస్తాయి అన్నమాట. అది ఈ సిఎంఎస్ రూపంలో మూడు కలిపి కూడా మన మార్కెట్లో దొరుకుతాయి. సిఎంఎస్ అనేది దొరుకుతుంది. దాన్ని తీసుకున్నట్టయితే దాంట్లో సల్ఫర్, కాల్షియం, మెగ్నీషియం ఈ మూడు ఉంటాయి అన్నమాట. ఈ మూడింటిని మనం తప్పనిసరిగా మీరు ఈ హైబ్రిడ్ వరిని వేసేవాళ్ళు వీటిని వాడాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఇప్పుడు చెప్పేది ఏదైనా సరే, నేను చెప్పేది ఏదైనా సరే మీరు వీటిని వాడి ఒకసారి చూడండి. మీరు ఒక డెమోలాగా మీకు ఒక ఎకరానికి వాడండి.
దాని రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. నేను వాడుతున్నా, నేను కూడా ముప్పై ఎకరాల వ్యవసాయం చేస్తున్నా కాబట్టి నేను ఒక రైతుగా నేను చెప్తున్నా. మీరు ఇప్పుడు చెప్పేయన్నీ ఏదో ప్రమోషన్ కోసమో ఏదో వీడియో కోసమో చెప్పినవి కాదు. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు మనం ఈ పదార్థాలన్నీ ఏదైతే ఉన్నాయో ఇప్పుడు దాంట్లో ఇంక ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి చౌడు చౌడు నేల కానీ ఇసుక నేలలు కానీ ఏమవుతుందంటే చౌడు నేలలేమో మనకు ఏదేసినా అది వేరు దగ్గరికి పోదు, వేరు లోపలికి పోదు. ఆ చౌడుకు ఆ భూమి బంకలాగా ఉండేసి ఇంకిపోకుండా చేసే గుణం, భూమి లోపలికి పోకుండా చేసే గుణం ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు మన ఈ అదే ఇసుక భూములు ఏమవుతుందంటే మనం వేసిన వేసినట్టే దాంట్లో లోపలికి ఇంకిపోయేసి లేకపోతే ఆ నీళ్ళలో కలిసిపోయేసి కొట్టుకుపోవటము ఆ ఇంకిపోవటము జరుగుతుంది అనమాట. అంటే అక్కడ పదార్థం వేసిన పదార్థం అనేది రెండు మూడు రోజుల కంటే ఎక్కువ నిల నిలబడకుండా అది పోతుంది అనమాట. మరి అట్లా పోవటం వల్ల కూడా మనకు మనం వేస్తున్నాము కానీ అవి మొక్కకు అందటం లేదు. చౌడు భూమిలో కూడా మనం వేస్తున్నాం కానీ అవి పైనే ఉండి కొట్టుకొని పోతున్నాయి అనమాట. ఇవి ఈ సమస్య నుంచి మనం బయటపడాలంటే ఈ చౌడు నేల ఉన్నవాళ్ళు, ఇసుక నేల ఉన్నవాళ్ళు ఈ రెండు రకాల ఇప్పుడు ఇక్కడ చూపించిన ఏదైతే ఉన్నాయో అవి వాడినట్టయితే వాళ్ళకు తప్పనిసరిగా మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. నేను వాడి చూసిన కాబట్టి మీకు కూడా చెప్తున్నాను నేను. దీంట్లో కార్బన్ ప్లస్ అనేది చౌడు నేల ఉన్న ఇసుక నేల ఉన్న దాదాపు ఒక ఆరు బ్యాగులు కార్బన్ ప్లస్ అనేది వాడాలి. తర్వాత పన్నెండు ముప్పై రెండు పదహారు అనేది వాడాలి. తర్వాత సిఎంఎస్ అనేది వాడాలి. తర్వాత బెంటోనైట్ సల్ఫర్ అని ఉంటుందన్నమాట, ఒక పది కేజీలు దీన్ని కూడా దీన్ని వాడాలి. తర్వాత ఈ వ్యామ్ అనేది ఉంటుంది, వ్యామం మైక్రో మైక్రోరాజా అని అంటారు దీన్నే. దీన్ని నాటు వేసిన తర్వాత పది రోజులకు రెండోసారి యూరియా వేసేటప్పుడు దీన్ని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత గుళికలు అనేవి వేయొద్దు. ముందు గుళికలు వేసుకున్న తర్వాత వారం రోజుల తర్వాత మీరు ఇవి వేసుకోండి. ఇవి ఇది ఏంటంటే బ్యాక్టీరియా సంబంధించినవి కాబట్టి ఇవి రెండు కూడా మీకు గుళికలు వేసిన తర్వాత వేసుకున్నా ఏం లేదు, ఇది ఫస్ట్ దమ్ముల్లోనే వేసుకున్నా ఏం లేదన్నమాట. కాబట్టి ఇవి రెండు కూడా ఈ పొలాలు ఉన్న వాళ్ళకి ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకోటి ఏంటంటే జింకు కూడా మన అందరూ ఏంటంటే ఈ ముడి జింకు అని సబ్సిడీలు వచ్చే జింక్ అనేది అది తెచ్చి వేస్తారనమాట. దాంట్లో సబ్సిడీలు వచ్చే దాంట్లో సరిపడినంత జింకు పర్సంటేజ్ అనేది ఉండదు, అది లేటుగా పనిచేస్తుంది, అది మొక్కకు ఎమ్మటే అందదు. దాన్ని ఒకవేళ ఏదలుచుకున్నా కూడా ఫస్ట్ దుక్కికి నీళ్ళు వేసి మనం దమ్ము చేసేటప్పుడే అప్పుడే ఆ ముడి జింకును అనేది థర్టీ త్రీ పర్సెంట్ జింకును అనేది వేసుకోవాలి. అది అంత తొందరగా మొక్కకు అందే విషయం కాదు. ఇంకోటి ఏంటంటే మేము జింకును తర్వాత పైనుంచి స్ప్రే చేసుకుంటాము, పైన మా మందులలో కలిపి కొడతాము అనుకున్నప్పుడు అది కూడా కరెక్ట్ పని కాదనమాట. అది కూడా ఏంటంటే అది ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంటే పని చేస్తుంది, మనకు కావాల్సినంత విధంగా అది కూడా పనిచేయదు. కాబట్టి ఈ జింకును కూడా ఫస్ట్ దమ్ములోనే వేసుకోవడం మంచిది అనమాట. అదేవిధంగా ఎఫ్ సెవెన్ అని ఉంటుందన్నమాట. ఎఫ్ సెవెన్ కూడా ఏంటంటే దీంట్లో ఐరన్ తర్వాత మాల్దిన్ అని తర్వాత జింక్ అనేది కూడా దీంట్లో ఉంటాయి అన్నమాట. ఇవి ఈ వేయటం వల్ల ఏమైందంటే ఈ మాల్దినం అనేది కూడా చాలా అతి ముఖ్యమైన ఒక తక్కువ మోతాదులో అవసరము కానీ చాలా ఎక్కువ దాని ప్రభావం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఎఫ్ సెవెన్ కూడా ఇవి ఏ చెప్పిన ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ చౌడు ఇసుక నేల ఉన్న వాళ్ళు తప్పనిసరిగా వాడాలన్నమాట. ఒకవేళ ఇలా కాకుంటే మీ ఇప్పుడు పన్నెండు ముప్పై రెండు పదహారు ఇది కాకుంటే మీరు ఈ single super phosphate plus carbon plus, single super phosphate plus carbon plus ఇరవై ఇరవై సున్నా పదమూడు ఈ కాంబినేషన్లో మీరు వాడచ్చు. జింకు తర్వాత bentonite sulphur, mycorrhiza, potash, F seven ఈ కాంబినేషన్లో వాడినప్పుడు ఏంటంటే ఈ సిఎంఎస్ వేయాల్సిన అవసరం ఇక్కడ రాదనమాట. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో మనకు దీంటంటే ఈ కాల్షియము, తర్వాత మెగ్నీషియము, తర్వాత ఇవి ఇవి కూడా కొంతమేర ఉంటాయి అన్నమాట. సల్ఫరు, కాల్షియము, మెగ్నీషియము ఇవి కొంచెం కొంచెం మొత్తంలో, కాల్షియం సల్ఫర్ ఎక్కువ ఉంటుంది, మెగ్నీషియం అనేది తక్కువ ఉంటుంది అనమాట. ఏది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో. ఇది రేటు కూడా మనకు చాలా తక్కువ ఉంటుంది. మనం ఏంటంటే ఈ ఫాస్ఫేట్ కూడా ఎక్కువ మోతాదులో అందించాలి కాబట్టి ఈ ఫాస్ఫేట్ కూడా దీంట్లో సరిపడి ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ ట్వంటీ ట్వంటీకి ఈ మిగతా పిండి అంటే డిఏపి కానీ ఇప్పుడు ఈ పద్నాలుగు పై పద్నాలుగు, ఈ పన్నెండు ముప్పై రెండు ఈ వీటిల్లో ఉండే ఫాస్ఫేట్కు ఉండే వ్యత్యాసం ఏంటిదని అంటే వీటిలో ఉండే ఫాస్ఫేట్ ఏంటంటే నిదానంగా కరుగుతుందన్నమాట. నిదానంగా భూమిలో కలిసిపోయినది నిదానంగా దాని ఫాస్ఫరస్ రూపంలోకి మారుతుందన్నమాట. మారి పంట చివరి దశ వరకు, ఎప్పుడు పాలు పోసుకునే దశ వరకు కూడా అది భూమిలో ఉంటుందన్నమాట. ఉండటం వల్ల ఏమవుతుందంటే చివరి పాలు పోసుకునే దశలో కూడా ఈ ఫాస్ఫేట్ అనేది మొక్క ప్రోటీన్ తయారు చేసుకునేందుకు అది చాలా అవసరం అనమాట. అప్పుడు ఈ మనం ఈ ట్వంటీ ట్వంటీ వాడటం వల్ల అప్పటికల్లా ఇది అయిపోతుంది అనమాట. ఇది చాలా ఏంటంటే మొక్కకు అందుతుంది, అది మొక్క మొత్తం తీసేసుకుంది, మిగతా అది లీచింగ్ అయిపోవడం లేకపోతే కొట్టుకుపోవడం జరుగుతుంది అనమాట. అది భూమిలో నిక్షిప్తమై ఉండదు అనమాట. అప్పుడు ఫాస్ఫేట్ అవసరం అనేది ఏర్పడటం వల్ల కూడా మనకు ఈ వెన్ను రావడంలో కానీ వెన్నులో పాలు పోసుకోవడం వల్ల కానీ సమస్యలు అనేవి ఏర్పడతాయి అనమాట. అందుకని మనం ఇప్పుడు మీరు డిఏపి కానీ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ ముప్పై రెండు పదహారు కానీ ఇవి వాడినప్పుడు ఈ ఫాస్ఫేట్ అనేది చివరి దశ వరకు కూడా మొక్కకు అందుబాటులో ఉండి మనకు అది వెన్ను అనేది సరిగా రావడానికి పాలు పోసుకునే దానికి కూడా అది పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ ట్వంటీ ట్వంటీకి దీనికి ఉండే వ్యత్యాసాన్ని ఇది గమనించి మీరు ఈ ఇరవై ఇరవైని వాడడం బంద్ చేయడం అనేది చాలా ముఖ్యం అనమాట. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ మనం ఇక్కడ చెప్పుకున్నట్టుగా ఈ ఇసుక నేల చౌడు నేల ఉన్న వాళ్ళు ఈ వీటిని వాడుకొని మిగతా నేలలో ఉన్న వాళ్ళు వాళ్ళు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ పన్నెండు ముప్పై ముప్పై రెండు పదహారు కానీ డిఏపి కానీ వాడుకొని దానితో పాటు ఒక రెండు బ్యాగులు మీరు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడినట్టయితే ఎందుకంటే మామూలుగా రెగ్యులర్గా వేసేదానికి అదనంగా రెండు బ్యాగులు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడినప్పుడు తర్వాత ఈ కార్బన్ ప్లస్ను కూడా మీ భూమిలో ఎప్పటి నుంచో మనం పచ్చి రొట్ట వేయని వాళ్ళు, ఎరువు తోలని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇవి ఐదు బ్యాగులు వేసుకోవటం వలన ఇందులో ఇంకో ఏమైందంటే మనకు ఈ ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేయడం వల్ల సల్ఫరు, కాల్షియం, మెగ్నీషియం వీటితో పాటు మనకు ఫాస్ఫేట్ కూడా అదనంగా మనకు ఏంటంటే మనం ఎక్కువ మనం ఫాస్ఫేట్ కావాలని చెప్పినట్టు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఆ మొక్కకు అవసరం అనమాట. మనం ఏంటంటే అధిక దిగుబడి ఇచ్చే రకాలు వాడుతున్నాం కాబట్టి ఇవి కూడా దొరుకుతాయి అనమాట. ఏంటంటే తక్కువ ఖర్చులో మనకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లు ఇవి ఉంటాయి. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడేటప్పుడు ఫస్ట్ దమ్ము చేసేటప్పుడే ఫస్ట్ దమ్ము నీళ్ళు దుక్కికి నీళ్ళు వేయంగానే ఈ ఫాస్ఫేట్ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లేసి దమ్ము చేసేసినట్టయితే మనకు పదిహేను రోజుల గ్యాప్ ఉండాలన్నమాట తప్పనిసరిగా దీనికి వేసినప్పుడు. ఈ గ్యాప్లో అది మొత్తం ఆ మన కొయ్యకాలు అవి గడ్డి ఏమైనా తలగబెట్టకుండా ఉన్నా అవి కూడా దాంట్లో డైల్యూట్ అయిపోయేసి ఒక మంచి కంపోస్ట్ అనేది ఈ సేంద్రియ కర్బనం అనేది తయారయ్యి మొక్కకు ఎంతో ఉపయోగపరంగా అది ఉపయోగపడుతుంది అనమాట. ఈ సేంద్రియ కర్బనం అనేది ఏం చేస్తుందంటే వీటన్నింటికి ఇవన్నీ ఒక ఎత్తు, ఈ సేంద్రియ కర్బనం ఒక ఎత్తు అనమాట. వీటన్నిటికీ ఇది సేంద్రియ కర్బనం తల్లి లాంటిది అనమాట. ఇది ఇది మీ భూమిలో లేకపోతే ఇవన్నీ కూడా మీరు చెర్లబోసినట్టేనమాట. ఇవి సేంద్రియ కర్బనం మీ భూమిలో తగిన మోతాదులో లేకపోతే మీరు చెర్ల మీరు ఉష్క వాగులో నాటు పొలం నాటేసినట్టు లెక్క అనమాట. ఏదైతే ఈ చెర్ల ఈ సేంద్రియ కర్బనం అనేది మీ భూమిలో సరిపడేంత లేకపోతే. దానికోసం నేను చెప్తున్నా ఏంటంటే దీంట్లో మొత్తం ఎన్నో రకాల బ్యాక్టీరియా అనేది బతుకుతుంది. ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే ఈ ఈ మనం వేసిన ఈ పదార్థాలన్నింటినీ కన్వర్ట్ చేసి, అంటే అది తీసుకొని విసర్జించడం ద్వారా మనకు మొక్కకు అందే విధంగా యాసిడ్స్ అనేవి తయారయ్యేసి ఆ యాసిడ్స్ తీసుకొని మొక్క అనేది ఎదుగుతుంది అనమాట. కానీ మరి ఆ బ్యాక్టీరియా పదాలు బతకాలంటే ఈ కర్బన శాతం అనేది మన భూమిలో తగిన మోతాదులో ఉండాలన్నమాట. ఇది అంతేకాదు, ఎండ నుంచి తట్టుకునేందుకు, చలి నుంచి తట్టుకునేందుకు, వివిధ వాతావరణ పరిస్థితులన్నీ మన పూరి గుడిసెలాగా అనమాట. అంటే ఎండాకాలం చల్లగా, చలికాలం ఏడో ఎట్లయితే ఉంటుందో ఈ కర్బన శాతం సరిపడడం ఉన్న భూమిలో కూడా అలాంటి సమస్యలను కూడా ఈ తట్టుకునేందుకు ఈ కర్బనం అనేది పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఇంత ప్రాధాన్యత కలిగిన దీన్ని మనం దీన్ని ఏదో పనికిరాని వస్తువుగా చూడొద్దు. ఇవి వివిధ కార్బన్ ప్లస్ అని, గోదావరి గోల్డ్ అని ఇట్లా రకరకాల పేర్లతోటి దీని మార్కెట్ దొరుకుతుంది. ఎవరైతే ఎరువు ఇవన్నీ వేయలేదో వాళ్ళు ఇవి తప్పనిసరిగా వేసుకుంటే పచ్చి రొట్టె వేసుకున్నాడు. మీకు దీన్ని వేసుకున్నాక మీరు ఈ పద్ధతి ప్రకారం మీరు ఎవరైతే చేసిర్రో మీకు ఒక ఎకరానికి మీరు చేసి చూడండి, రిజల్ట్ అనేది రాకపోతే అప్పుడు నాకు కామెంట్ రూపంలో మళ్ళీ మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని అధిక దిగుబడిని సాధించాలంటే వీటిని గుర్తుపెట్టుకొని మీరు వాడండి. తప్పనిసరిగా అధిక దిగుబడి అనేది ఒక నాలుగైదు బస్తాలన్నీ ఎక్కువ దిగుబడి వచ్చేటందుకు ఆస్కారం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆరుద్ర మరొక వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటా. నమస్కారం.